కొట్టుకున్నదే సార్.
ఆ!
అదే.
అంటే మీరండి ఎవరెవరు కొట్టుకున్నారు?
నేను మా ఆవిడ కొడద్దు కదా.
వివాహ భోజనంబు ఇంటైన వంటకంబు ఇయాల వారి విందు ఉందు.
ఇంత ఇయాల వారి కింద ఓహో
ఆపరా శాస్త్రి, ఆ భాష అంటే తరహాసం నాకే అర్థం కావట్లేదు, ఇంకా జనానికి ఏమర్థం అవుతాయి?
పల్లెటూరు బావయ్యో పట్నం వచ్చాడు చూడయ్యో. gauraiya గారు మంచి రుచులతో భోజనం చేస్తున్నాడు, వేడి వేడి భోజనం. ఏంటండి ఈరోజు కూరలో స్పెషల్ ఏంటండి?
ఏముందిలే అన్న, చేపల పులుసు, చింతసూరు పప్పు, కోడిగుడ్ల ఫ్రై, రెండు పచ్చళ్ళు.
పెసరపప్పు,
ఆ,
ఆవకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి ఉంది, ఉసిరికాయ ఉంది, మామిడికాయ ఉంది సార్.
ఆ, ఆ, ఆ,
మళ్ళీ తర్వాత రసం, రసం తర్వాత సాంబారు, పెరుగు అవి సార్.
ఆ, ఆ, ఆ.
మేము
ఏదండి పల్లెంలో ఒకటి రైస్ అని అగపడుతున్నాయండి, మీకు ఇవన్నీ కనపట్లేదుగా?
మాకు డబ్బాలు ఉన్నాయి సార్, లోపల డబ్బాలలో ఉన్నాయి అన్ని చిన్న చిన్న డబ్బాలలో.
ఆహా, అవన్నీ డబ్బాల్లో ఉండయా?
డబ్బాలు ఉన్నాయి, జాడీలు ఉన్నాయి మాకు పెద్దవి.
ఆ, మంచి రుచులు కాడివే నువ్వు.
మేము మా ఆవిడ కూడా అన్ని పచ్చళ్ళు బాగా పెడుద్ది.
ఆహా. ఇప్పుడు సాంబార్ అవన్నీ ఆడున్నాయి?
ఇంట్లో ఉన్నాయి సార్,
అవసరం వచ్చినప్పుడు పెట్టుకుంటారా?
అవసరం వచ్చినప్పుడు పెట్టుకుంటాం సార్. అది వేడి వేడి చేసి స్టవ్ మీద
ఆ, అంటే మీరు తినాలనుకున్నప్పుడు వేడి వేడిగా సాంబార్ చేసుకుని తింటావు, అంతేగాని ఇప్పుడైతే లేవుగా.
మేము తినాలన్నప్పుడు పెట్టుకుంటాం సార్. అది సార్. ఇప్పుడు లేదు సార్, ఇప్పుడు <laughs> ఇప్పుడు ఒక్కటే పప్పు సార్, ఓన్లీ
ఆహా, పెసరపప్పు.
పెసరపప్పు.
పెసరపప్పు భలే ఉంది, మంచి కమ్మటి వాసన వస్తుందిగా.
దీంట్లో సార్ పచ్చిమిరకాయలు, సాంబార్ పొడి వేసిన సాంబారు మేము కుట్టుకున్నదే సార్.
ఆహా. ఆ, అంటే మీరండి ఎవరెవరు కొట్టుకున్నారు?
అదే. నేను మా ఆవిడ కొడద్దు కదా, మేము కూరల్లో ఎక్కువ సాంబారే వాడుతుంటాం.
ఆహా. ఉమ్,
సాంబారు, ఎల్లిపాయలు అవి మా ఆడవాళ్ళు మొత్తం పసుపు, జీలకర్ర సరే ఏదన్నా కానీ వేసి కొడద్ది, బాగుంటుంది.
ఉమ్.
అది చెప్తాడు, రుచిగా ఉంటుంది సార్ అది.
రుచిగా ఉంటుంది. అది అన్నమాట కథ.
అది
ఉంటుంది మనతోని.
వివాహ భోజనంబు ఇంటైన వంటకంబు ఇయాల వారి విందు ఉందు.
ఇంత ఇయాల వారి కింద ఓహో
ఆపరా శాస్త్రి, ఆ భాష అంటే తరహాసం నాకే అర్థం కావట్లేదు, ఇంకా జనానికి ఏమర్థం అవుతాయి?
అది సార్.
ఆ, అయితే మీ పచ్చళ్ళన్నీ కూడా జాడీల్లో జాగ్రత్త దాచిపెట్టుకుంటారు.
జాగ్రత్త దాచిపెట్టుకున్నాం సార్, అవి ఎప్పుడో తింటాం సార్.
అవి తినేది ఎప్పుడు మరి? ఆహా.
డైలీ తినాలంటే తినలేము కదా సార్.
అంతేగా, బుడ్డ రోడ్డు కారిద్ది.
అదే. <laughs>
జాడీల్లో పచ్చడి రోజు తినాలంటే ముడ్డ డ్యూటీ కారిద్ది, అందుకే మహిళకి తిని జాగ్రత్తగా.
అదే సార్. <laughs> నేను అందుట్లో కారం ఎక్కువ ఉండాలి సార్, కారం అనేది నా వల్ల కాదు, నేను తినలేను.
ఆహా.
నాకు కారం దుడ్డుగుంటేనే.
ఉమ్.
కారం తింటే జబ్బు ఉండదు సార్ అసలు మీకు.
అవునా?
కారం తింటే
డాక్టర్లు ఎక్కువగా కారాలు తినొద్దు.
వాళ్ళు అంతే అంటారు సార్, కారం తింటే మనిషికి ఏది ఉందో.
ఆ, ఆ.
నేను కనీసం నేను తినే కారం మీరు, నేను ఒక్కరిని తినే కారం మీరు ఐదుగురు తింటారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆకలేస్తే అన్నం పెడతా, అలిసొస్తే ఆయిల్ పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా చిన్నోడా. మంచి రుసులు కాడు మా gauraiya గారు. మంచి టయానికి భోంచేస్తాడు, మంచి ఆరోగ్యంగా ఉంటాడు. ఆయన ఆడబెడితే ఆడ సపక్కర కింద కూర్చున్నాడు, మేమే కింద కూర్చోలేమా.
నేను కిందనే సారు.
ఆయనేమో మంచి యాక్టివ్గా ఉన్నాడు, మేము కింద కూర్చొని లెగవలేకపోతున్నాం. మరి ఆయన మంచి మంచి ఆహారాలు తిని, మంచి ఫుడ్ తిని మరి చాలా హుషారుగా ఉన్నాడు. ఆయనే కింద కూర్చున్నాడు, మమ్మల్ని కింద కూర్చోమంటే మేము రెండు కాళ్ళ బారు చాపుకొని అయితే కూర్చోవాల్సి వచ్చిందనమాట.
అదే సార్.
ఏదైనా హుషారు అనేది దేవుడిచ్చిన వరం అనమాట.
అది సార్.
అంతే కదా
మళ్ళీ నేను చికెను మటన్ ఇవి కూడా పెద్దగా తినలేను, కానీ కూరగాయలు అవి అయితే బాగా తింటా సార్.
ఆహా, మంచి.
మళ్ళీ మటను చికెన్ అంటారు కానీ కొంతమంది, నేను 50 గ్రాములు కూడా తినలేను సార్. నేను
చికెన్ కానీ మటన్ కానీ.
మటన్ కానీ.
ఓకే.
ఆహారం తిన్నదే మంచిది. ఫుడ్డు ఏదంటే ఈ టిఫిన్లు ఓపెన్లు చేసుకుంటే తింటే ఈ గ్యాస్ వచ్చి అంతా మనిషికి ఎఫెక్ట్ కొడుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆహారం వాడండి. 8ంటికి లేదా 9ంటికి తినేసేయండి అన్నమే. ఆ తర్వాత మధ్యాహ్నం 2ంటికి ఏదైనా కానీ మీరు మళ్ళీ తినాలని కూడా 2ంటికి కానీ 1 గంటకు కానీ తినండి. ఎంతో ఎక్కువ సాంబారు, రసము అవి వాడండి, మంచిది. పప్పు, కందిపప్పు కానీ పెసరపప్పు కానీ మీరు అవి మంచిది మనకి. ఈ చికెన్లో మటన్ల కాడికి కూడా అవి మంచిది అనమాట. దాంట్లో మన నెయ్యి వేసుకోవచ్చు. ఏదైనా ఉంటే ఉసిరికాయ పచ్చడి కానీ, మామిడికాయ పచ్చడి కానీ, చింతకాయ పచ్చడి ఇంకా మంచిది. చింతకాయ పచ్చడి ఇవన్నీ తింటే మనకి ఎంతో మన ఒంటికి హాయిగా ఉంటుంది, ఆహారం మంచిగా.
Thank you gauraiya గారు. మంచి మంచి సలహాలు, సూచనలు, మరి ఆహారం గురించి నువ్వు చాలా బాగా చెప్పావు. ఎందుకంటే మరి నువ్వు ఇంత యాక్టివ్గా ఉన్నావు. ఈయనకి వచ్చేసి మినిమం 56 సంవత్సరాల దాకా ఉంటాయి, కానీ ఇప్పటికీ యువకులాగే ఉన్నాడు. నాకు ఆయనకి చూడు, నాకేమో ఇప్పుడు 46, ఈయనకి వచ్చేసి 56. ఆయనకి నాకు 10 సంవత్సరాల డిఫరెన్స్ ఉన్నా ఆయన నవనవలాడుతా మంచి యవనంగా ఉన్నాడు. మరి ఏదైనా ఆరోగ్యం దేవుడిచ్చిన వరం, అంతకు మించి అయితే ఏం లేదు. మంచి ఆహారం తింటూ మరి ఇంకా మంచి మంచి పొజిషన్కి రావాలి మా gauraiya గారు. ఇంకా దేవుడు ఆయన చల్లగా చూసి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఇంకా ముందుకు నడిపించాలని కోరుకుంటున్నా. video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేయండి, పక్కన వాళ్ళకి కూడా షేర్ చేయండి. లైక్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మన వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. ప్లీజ్ లైక్ ఇవ్వండి కంపల్సరీగా, ఎందుకంటే లైక్ ఇస్తే మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అంతేనా మామా?
Thank you sir. Thank you, thank you.
Okay మామా, thank you.
Thank you. <laughs>